బైబిలు చదవడానికి సైతాను ఒప్పుకోడు. నీవేదైనా చదువు, నువ్వు న్యూస్ పేపర్ చదువు, ఇంకొకటి చదువు, ఇంకొకటి చూడు, మొబైల్ చూడు, దేనికి ఆటంకం కాదు. బైబిల్కి ఒక్కటే వాడికి ఆటంకం. నువ్వు బైబిల్ చదివితే నీవు ఆశీర్వదించబడతావని వాడికి తెలుసు. బైబిల్ చదివితే అపవాదిని నువ్వు కాళ్ళ కింద వేసి తొక్కుతావని వాడికి తెలుసు. బైబిల్ చదివితే నువ్వు సూసైడ్ చేసుకోవని వాడికి తెలుసు. బైబిల్ చదివితే నువ్వు ధైర్యంగా ఉంటావని వాడికి తెలుసు. బైబిల్ చదివితే నీవు ఆశీర్వదించబడతావని తెలుసు. కనుక బైబిల్ చదవకుండా చేస్తాడు. బైబిల్ చదవకూడదు, బైబిల్ వినకూడదు. బైబిల్ చెప్పేది ఏమిటంటే, దావీదు గారు అన్నారు, నీ వాక్యమే నన్ను బ్రతికించింది. ఏం చేశాను? నీ వాక్యము నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చాను.